హాయ్ హలో, నేను మీ Kavitha. Welcome to Kavitha Krithik vlogs. Sunday Saturday ఏం చేశాను, ఎక్కడికి వెళ్ళాము, మా ఇంటికి ఎవరు వచ్చారు, వాళ్ళ కోసం స్పెషల్ ఏమేమి చేశాను అంతా చూపిస్తున్నాను video లో, చూసేయండి. ఇక మా ఇంటికి అయితే మా చెల్లె వచ్చింది, మా మరిది గారు వచ్చారు. మా చెల్లె అంటే మా పిన్ని వాళ్ళ కూతురు, తను ఇంటర్ అయిపోయింది అనమాట. మా మరిది అంటే మా సార్ వాళ్ళ తమ్ముడు, తను వచ్చారు. సో వాళ్ళ కోసం ఏమేమి చేశాను వంట అనేది చూ చెప్తున్నాను, చూపిస్తున్నాను, చూసేయండి. ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ వల్ల, నాకు కామెంట్స్ వల్ల ఇంకా వీడియోస్ చేయాలి, రోజు రోజు పెట్టాలి అని థాట్ అయితే వస్తుంది. సో నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట మీరు అలా సపోర్ట్ చేయడం. Thank you అందరికీ. ఇక మా ఇంట్లో అయితే సాటర్డే పిల్లలకి స్కూల్ ఉంది కాబట్టి వాళ్ళ కోసం టిఫిన్ అయితే ఇడ్లీ చేసేసాను. ఇడ్లీ చేసుకొని వాళ్ళకి స్కూల్ అయితే పంపించేసాను. ఇక ఆఫ్టర్నూన్ లంచ్కి వాళ్ళకు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి బాక్స్ అయితే కట్టేసి పక్కన పెట్టేసాను అనమాట. ఎందుకంటే మా సార్ వెళ్తూ వెళ్తూ చిన్నోడిని తీసుకొచ్చి దింపేసి ఆ బాక్స్ అయితే పెద్దోడికి ఇచ్చేస్తాడు అనమాట స్కూల్లో. సో అలా అందుకని తొందరగా బాక్స్ కట్టేసి పక్కన పెట్టేసాను అనమాట, వెళ్ళినప్పుడు తీసుకెళ్ళిపోతాడని. ఇక తర్వాత ఇంటి పని అయితే చేసుకుంటున్నాను. ఇంటి పని ఫినిష్ అయిపోగానే ఇక చిన్నోడు వస్తాడు కదా, ఆడుతూ ఆడుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం, ఇక అదే ఉంటుంది. ఇక ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్కి అయితే చిన్న పెద్దోడు వచ్చేస్తాడు. వాడు వచ్చేసినాక ఫ్రెష్ అయిపోయి కొంతసేపు ఆడుకుంటాడు. తర్వాత వాళ్ళకి మిల్క్ ఇస్తాను, నేనైతే టీ తాగిస్తాను. ఇక తర్వాత అయితే ఇక ఫైవ్ థర్టీకి సిక్స్కి అలా ట్యూషన్కి వెళ్ళిపోతాడు పెద్దోడు. ట్యూషన్కి అయితే పంపించేస్తాను. ఇంట్లో అసలు మాట వినడు అనమాట హోంవర్క్ చేసుకోమంటే, అందుకే ట్యూషన్కి అయితే పంపించేస్తున్నాను. ట్యూషన్కి వెళ్ళిపోతాడు. ట్యూషన్కి అయితే వెళ్ళిపోయాడు. ఇక తర్వాత కూర్చొని టీవీ చూసుకుంటున్నాం. అప్పుడే ఫోన్ వచ్చింది. మా చెల్లి ఫోన్ చేసింది అనమాట, మా పిన్ని వాళ్ళ కూతురు. అక్క లొకేషన్ సెండ్ చేయి, ఇంటికి వస్తున్నా అని. ఇక నేను జోక్గా అనుకొని, నేను నిజం చెప్పు అనుకుంటా జోక్గా మాట్లాడుతున్నాను. అంటే తను అప్పుడు ఫోన్ చేసి ఇంటికాడ నుంచే నేను వచ్చేస్తున్నాను, లొకేషన్ సెండ్ చేయి, ఇక్కడున్నా అక్కడున్నా అనుకుంటా ఆట పట్టిస్తుంటది. సో నిజం అనుకోలేదు నేను. ఇక తర్వాత video కాల్ చేస్తే నిజమే వస్తుంది. ఇక లొకేషన్ అయితే సెండ్ చేశాను. ఇంటికి అయితే వచ్చేసింది తను. తను వచ్చేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అయితే అయింది. ఇక ఆమె వస్తుంది కదా అని ప్రిపేర్ చేద్దాం వంట అనుకున్నా. తను చికెన్, మటన్, ఎగ్ అలాంటివి ఏం తినదు అనమాట. ఓన్లీ వెజ్, నాన్ వెజ్ తినదు. సో తన కోసం ఇక వంట అయితే స్టార్ట్ చేయాలి అనుకున్నా. ఇక అప్పటికి మా మరిది కూడా ఫోన్ చేశారు, తను కూడా వస్తున్నాడంట. అంటే మా సార్ వాళ్ళ తమ్ముడు, మా సార్తో పని ఉందని ఇంటికైతే వస్తున్నాడంట. సో ఇంటికి వస్తున్నప్పుడు ఇక ఆయనకు ఫుడ్ అయితే అరేంజ్ చేయాలి కదా. ఇక అప్పటికి మా సార్ ఇంటికి వచ్చి ఇక మీ చెల్లి కోసం నేను వెజ్ బిర్యానీ తీసుకొస్తాను, ఇక చికెన్ తీసుకొస్తాను, జొన్న రొట్టెలు చేసి చికెన్ అయితే వండేసేయి అనుకుంటా అన్నారు. సరే అని ఓకే అని చెప్పేసాను. మా చెల్లి కూడా ఓకే ఫోన్ మా ఫోన్ చేసి మాట్లాడారనమాట. ఓకే అని చెప్పేసింది. సో నేను జొన్న రొట్టెలు ఇక రైస్ కర్రీ అయితే ప్రిపేర్ చేద్దామని అనుకున్నా. ఇక మా సారు మ్యాంగో తెచ్చిండు అనమాట. మాకు మ్యాంగో తెస్తే తింటున్నాను. ఇక ఇలా తినడం చాలా ఇష్టం నాకు.
ఇక మ్యాంగో తినేసి చికెన్ అయితే తీసుకొచ్చారు కదా మా సారు. ఇక నేను జొన్న రొట్టెలు చేసేసాను అనమాట. వాళ్ళు తీసుకొని రా వచ్చే ముందే నేను జొన్న రొట్టెలు చేసేసాను. సో తొందరగా చేసేసాను. అన్నం కూడా పెట్టేసాను రైస్ కుక్కర్లో అలా. ఇక మా సార్ అయితే చికెన్ తీసుకొచ్చారు. చికెన్ కర్రీ అయితే వండేసాను. ఇక తర్వాత మా చెల్లితో మాట్లాడుకుంటూ మా చిన్నోడితో ఆడుకున్నాము. ఇక అప్పటికే మా పెద్దోడికి ట్యూషన్ అయిపోయింది, ఇంటికి అయితే వచ్చేసాడు. ఇక వాళ్ళు ముగ్గురు ఆడుకుంటున్నారు. నేనైతే కర్రీ ఫినిష్ చేసుకొని కూర్చున్నాను, వాళ్ళతో కలిసి ఆడుకున్నాను. ఇక తర్వాత మేమందరం తినేసి ఇక మా మరిది తినేసి వెళ్ళిపోయారు నైటే వాళ్ళ ఇంటికి. అంటే వాళ్ళు హైదరాబాద్లో ఉండేదన్నమాట, వెళ్ళిపోయారు. సో ఇక తినేసి పడుకున్నాము నైట్. ఇక మార్నింగ్ లేచి షాపింగ్కి వెళ్దాము, కొంచెం పని ఉంది అని పడుకున్నాం తొందరగానే. ఇక మార్నింగ్ లేచి ఫేస్ వాష్ చేసుకొని టిఫిన్ చేసుకొని తినేసి ఇక రెడీ అయిపోయినాము షాపింగ్కి వెళ్దామని. అప్పటికి మా తమ్ముడు కూడా వచ్చేసాడు. మా తమ్ముడు మేము అందరం కలిసి షాపింగ్ అయితే వెళ్ళిపోయాము. షాపింగ్కి వెళ్ళి ఇక రెండు చీరలు అయితే తీసుకున్నాను. ఆషాఢం సేల్స్ కదా, జనాలు అయితే చాలా బాగా రష్గా ఉన్నారు అసలు షాపింగ్ మాల్స్ లో. ఇక పిల్లలు అసలు ఒక దగ్గర ఉండట్లేరు, video తీయడం అయితే కుదరలేదు అనమాట. రెడ్డి బ్రదర్స్ కి అయితే వెళ్ళాను, సరూర్ నగర్ దగ్గర రెడ్డి బ్రదర్స్ కి రెండు చీరలు తీసుకుని వచ్చేసాము. అందులో తిరిగి తిరిగి పిచ్చోళ్ళు అయిపోయినాం అనమాట. ఇక మార్నింగ్ లెవెన్ థర్టీ అలా వెళ్తే మేము లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా వెళ్తే ఈవినింగ్ ఫైవ్కి వచ్చేసాము. ఫోర్ అవర్స్ పట్టింది అనమాట రెండు చీరలకే. సో ఇక తీసుకొని ఇంటికైతే వచ్చేసి స్నాక్స్ అయితే తెచ్చుకొని తినేసాము. ఇక ఆషాఢ మాసం అంటే ఏంటి అనుకుంటున్నారు? ఈ ఆడోళ్ళు గోరింటాకు పెట్టుకోవడం, చీరలు తీసుకోవడం, డ్రెస్సులు తీసుకోవడం అదే పని ఉంటది. సో నేనైతే అలా అని ఏమి ఉండదు. నేను మా డాడీ వాళ్ళు కొంచెం పండుగ ఉందన్నమాట, ఆ పండుగ కోసమనే షాపింగ్ చేశాను అంతే. ఆషాఢ మాసంలో ఆఫర్స్ ఉంటాయి తీసుకోవచ్చు అని చాలా మంది అనుకుంటారు. గోరింటాకు ఎక్కువగా పెట్టుకుంటారు. నేనైతే ఇప్పటివరకు ఒక్కసారి కూడా పెట్టుకోలేదు గోరింటాకు ఈ ఆషాఢ మాసంలో. ఇక్కడ దొరకదనమాట సిటీలో. ఇక ఊరికి వెళ్తే దొరుకుతాయి చాలా. మా మా ఇంటికాడే ఉంటది, మా పిన్ని వాళ్ళ ఇంటికాడ ఉంటది. ఇక అక్కడ పోయి కానీ పెట్టుకుంటాను. ఇంకా ఈ మటన్ కర్రీ ఎప్పుడు అంటే ఫ్రైడే నైట్ మేము మటన్ తెచ్చుకున్నాం అనమాట. ఫ్రైడే నైట్ మటన్ కర్రీ హ్యాపీగా తిని పడుకున్నాము. జొన్న రొట్టెలు ఆ రోజు కూడా చేశాను, తిని పడుకున్నాము. ఇక నెక్స్ట్ డే కూడా మా చెల్లి వాళ్ళు మా మరిది వాళ్ళు వచ్చారు కాబట్టి చికెన్ తీసుకొచ్చాము. ఇక సండే అంటారా, సండే తొలి ఏకాదశి కాబట్టి ఏమి తెచ్చుకోలేదు. ఇక ఆ రోజైతే వంకాయ కర్రీ చేసుకున్నాము సండే. ఇలా అయితే గడిచిపోయింది మా సండే సాటర్డే. మీకు ఈ video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జొన్న రొట్టెలు అయితే చేసుకొని తినండి, చాలా హ్యాపీగా మీరు హెల్తీగా ఉంటారు. ఏ కర్రీస్లోనైనా బాగుంటాయి, మీరు ట్రై చేయండి. Thank you watching. Bye bye.